హీరో హీరో నమస్కారం ఇక్కడ కూర్చోండి సార్ నువ్వేంటయ్యా చిన్నప్పటి నుంచి అందరూ నిన్ను హీరో హీరో అంటుంటే సినిమా హీరో అవుతాం అనుకున్నాను మిలిటరీలోకి వెళ్ళిపోయేవాట కదా నేను సినిమా హీరో అవ్వాలనుకున్నాను సార్ కానీ మా నాన్న రియల్ హీరో అవమాని ఆర్డర్ చేశాడు మిలిటరీలోకి వెళ్ళిపోయాను అవునయ్యా జై జవాన్ జై కిసాన్ వాళ్ళే ఈ దేశానికి నిజమైన హీరోలు నిన్నే తెలిసిందయ్యా నాన్నగారు గుడ్డు పుడుతూ పోయారని ఆయనంటే చాలా గౌరవం నాకు దేవుడు దుర్మార్గుడయ్యా మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్లిపోతాడు పాపం కూతురు పెళ్లి చూడలేదు కొడుకు పెళ్లి చూడలేదు అయినా పర్వాలేదు నేనున్నా నీకు నీ చెల్లెలి పెళ్ళి చాలా ఘనంగా చేద్దు కానీ ఇరవై ఎకరాల మాగాని పొలం ఇస్తాను నీకు నేను వద్దు సార్ మీరు ఇరవై ఎకరాలు ఎందుకు ఇద్దాం అనుకుంటున్నారో నాకు తెలుసు సార్ మీ మనుషులు కూడా నేను అడిగారు సార్ క్షమించండి సార్ నా ఇదే ఎకరాల కొండ పొలం నేను అమ్మలేను సార్ అక్కడ మా నాన్న సమాధి కట్టుకున్నాను సార్ సెంటిమెంట్ అనేది మనం షర్టు మీద వేసుకునే సెంటులా ఉండాలి హీరో నరాల్లోకెక్కి మత్తు మందులా ఉండకూడదు ప్రమాదం ఈ రోజుల్లో కూడా ఇంకా ఏ రోజులైనా బిడ్డని అనేది అమ్మే సార్ సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు సార్ ఏ రోజైనా మనిషి మనిషే సార్ జంతు సార్ అసలు సెంటిమెంట్ లేనివాడు నా దృష్టిలో మనిషే కాదు సార్ సార్ సమాధి నేల మీద నుంచి పైకి ఎత్తుకు ఎందుకు అడతారు తెలుసా సార్ మనల్ని పెంచడం కోసం జీవితాలతో కష్టపడ్డ మన పెద్దవాళ్ళు అలసిపోయి అక్కడ నిద్రపోతుంటారు సార్ ఎవరైనా పొరపాటున అక్కడ కాలుతో తొక్కుతారేమోనని తెలియడం కోసమే పైకి ఎత్తుగా సమాధి కడతారు సార్ ఓకే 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 మీ నాన్నగారి సమాధి డిస్టర్బ్ కాకుండా చుట్టూ కంచె వేయించి దాని పక్క నుంచి నేను రోడ్డు వేయిస్తాను అప్పుడేంటి నీకు అభ్యంతరం సార్ మసీదులకి గుళ్ళకి చర్చలకే దిక్కులేదు సార్ నా తండ్రి సమాధికి ఏంటి సార్ గ్యారంటీ నన్ను వదిలేండి మీ దానిలో పెడతాను సరే అలాగే చంటి నీ కొండ పొలం వాడికి అమ్మేస్తావా బాబు ఓరు బాబోయ్ ప్రపంచంలో అందరి కళ్ళు నా కొండ పొలం మీదే ప్రాణాలు తోడేస్తున్నారు రా బాబు ఇంతమందికి నీ సార్ ఎలా చెప్పనయ్యా అక్కడ మా నాన్న సమాధి కట్టుకున్న నా పొలం ఎవరికి ఇవ్వను చాలు బాబు ఆ ఒక్క మాట చాలు ఆ చుట్టుపక్కల పొలాలన్నీ వాడు కొనేశాడు నీ ఒక్కడి పొలం కనుక దక్కకపోతే అక్కడ వాడు రోడ్డు వెయ్యలేడు ఫ్యాక్టరీ లేడు ఏదో ఒక రోజున గవర్నమెంట్ ఫ్యాక్టరీ తెలుస్తుంది తప్పనిసరిగా మా అందరి కష్టాలు గట్టెక్కుతాయి చంటి మీ నాన్నగారే మా అందరికీ అండాద ఇన్నేళ్లుగా ఆయన ఒక్కరే మా తరఫున పోరాడారు హఠాత్తుగా ఆయన పోయేసరికి మా చెయ్యి వదిలి వెళ్ళిపోయారు కానీ లేదు బాబు ఆయన పోయాక కూడా మాకు అండగానే ఉన్నారు ఆ దుర్మార్గుడి చేతిలోకి మా ఫ్యాక్టరీ వెళ్ళకుండా అడ్డంగా సమాధులు పడుకున్నారు బాబు మాధవరావు గారు ఆయన మాకు దేవుడు ఓహో దీని వెనక ఇంత కథ ఉందా ఓకే క్వశ్చనే లేదు మా నాన్నకి ఏది ఇష్టం అదే జరుగుతుంది ఆ కాయ బలి ఉంది కోతా అంటే అందట్లేదు ఎలాగే ఆంజనేయ స్వామి దండం పెట్టాడు తప్పని పడుతుంది హాయ్ కాయ భలే పడిందే నాకు అది కావాలి ఈ నెరమేదో ఆపండి ఈ హత్య హత్యకాండని ఆపండి అసలు ఈ కాయలు చంపే అధికారం మీకు ఎవరు ఎవరిచ్చారు హత్యం కాయలు చంపడం ఏంటి పిచ్చా ఈ చెట్టు కాదు ఈ చెక్కని ఏమనుకుంటున్నాం మా వస వృక్షం ఒక మొక్క ఒక మునిచి జండకు ఎండి వానకు తడిసి చలికి మహా వృక్షంగా మారింది ఆ వేళ్ళు మా ముత్తాత ఆ కాంటు మా తాత ఆకులు చిగుళ్ళు కొమ్మలు రెమ్ములు మా బాబాయిలు మా మామూలు మాతలు మా పిల్లలు తాత ఈ కాయలు నా సోదరి కాయలు సోదరమణి కాయలు ఆల్రెడీ కొన్ని చచ్చిపోయాయి కూడా ఆడమగా ఉంటాయా కానీ అది నా లాంటి మేధావులకి అర్థమవుతుంది అలాంటి నా సోదరు సోదరు కాయలు హత్య చేస్తావా

చెట్టు చెట్టు చెలు ఆపరేషన్ అమ్మ గారు ఎలా వచ్చారు ఒక ముఖ చెప్తే నేనే కాయలు తెచ్చేవాని కదా ఏంటి ఆలోచిస్తున్నారు ఈ తోట నీదా అలా వారండి ఈ తోట మీద ఈ చెట్లు మీవి కాయలు మీవే అంజలి వాడెవడో గెట్టాడనే నీ తోట కాయలు నీకే అమ్మేశాడు ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి ఇప్పుడక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి నాకు కోపం తెప్పించకండి ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి మీకు దండ పెడతానరా అక్కడ ఏం జరుగుతుంది చెప్పండి రా

ఆడపిల్లలు స్నానం చేస్తుంటే చూడడానికి సిగ్గులేదా మా పశు జల క్రీడా ప్రాంగణంలో జలకాలడుగు మీకు ఎచ్చటి నుండి అనుమతి లభించినది ఏమే బూతులు తిడుతున్నాడే బూతులు కావి అధికార తెలుగు భాషా ప్రచారం అచ్చ తెలుగులో సంభాషించడం దీనికి అర్థం ఇది మా గేదెల స్నానం చేసి చెరువు మర్యాదగా నిన్న నా మొగతనాన్ని ప్రశ్నించినందుకు క్షమాపణ చెప్పి మీ చేతిలా పైకెత్తి దొన్న పెట్టి బయటికి వస్తాయి రాకపోతే రాకపోతే మీ బట్టలు తీసుకొని పారిపోతాం సాటి బొంగలేరా మీరే బట్టలలో బయట రాలేరుగా